Hi అండి, ఈరోజు ఒక మంచి రెసిపీతో అయితే మేము ముందుకు వచ్చేసాను. చాలా బాగుంటుంది, పదే పది నిమిషాల్లో చేసుకోవచ్చు, చాలా ఈజీ అండి. నైట్ అన్నం మిగిలితే పడేయకోకుండా ఈ జీరా రైస్ ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి కొద్దిగా నెయ్యిని వేసుకోవాలి. నెయ్యి వేసుకుంటే చాలా టేస్ట్ వస్తుందండి, అందుకని నేను నెయ్యి వేసుకుంటున్నాను. మీ దగ్గర కనుక లేకపోతే ఆయిల్తో అయినా చేసుకోవచ్చు. వన్ టేబుల్ స్పూన్ పోపు దినుసులు, అలాగే వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర, వన్ టేబుల్ స్పూన్ షాజీరా కూడా వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత సన్నగా తరిగిన ఒక ఉల్లిపాయ ముక్కలను తీసుకుని ఈ విధంగా వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని లైట్గా ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. పొడవుగా కట్ చేసిన రెండు పచ్చిమిర్చీలను కూడా ఈ విధంగా వేసుకుని లైట్గా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు నైట్ మిగిలిన అన్నం మొత్తం ఈ విధంగా ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. అన్నం మొత్తం పోపులో ఈ విధంగా వేసుకున్న తర్వాత నేతిలో కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ వేసి మరొకసారి బాగా కలుపుకోవాలి. సాల్ట్ రైస్కు పట్టేలా ఈ విధంగా మరొకసారి కలుపుకోవాలి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మరొకసారి కలుపుకోవాలి. ఈ విధంగా టూ మినిట్స్ కలుపుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసుకుని సర్వ్ చేసుకోవటమే. చాలా బాగుంటుందండి. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే ఒక చిన్న లైక్ వల్ల మరెన్నో వీడియో చేయడానికి నాకు మోటివేషన్ అయితే కలుగుతుంది. Thank you for watching. It's me Chamki world.